హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియో అయితే సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఇంకా మార్నింగ్ అయితే లేచి పనంతా కంప్లీట్ చేసుకొని మేము పూల మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళే రూట్ అయితే మనం కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్తాం కదా, ఆ రూట్ అండి. పూల మార్కెట్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ లేచి పూల కోసం షాప్, పాప బర్త్డే ఉందన్నమాట, అందుకని పూలు అవి తీసుకొని రావడానికి అయితే వెళ్ళాము. పూల మార్కెట్ అంతా బాగా రష్గా ఉంటుంది. అంత రద్దీగా ఉన్నా, అంత రష్గా ఉన్నా పువ్వుల వల్ల అనుకుంటా అండి. పువ్వుల వల్ల మంచి స్మెల్ వస్తూ ఉంది మార్కెట్ అంతా. చాలా ప్లెజెంట్ ఫీలింగ్ అయితే ఉంది. ఇంకా ఫ్లవర్స్ అన్నీ తీసుకొని రిటర్న్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా స్నానం అన్నీ చేసి వన్ కృష్ణుడికి అయితే అలంకరించడానికి మళ్ళీ కృష్ణుడిని అయితే తీసానండి డెకరేట్ చేయడానికి. కృష్ణుడిని తీసుకొని ఇంకా మొత్తం పంచ అవి కట్టి ఆభరణాలు అవన్నీ అలంకరిస్తూ ఉన్నాను. ఈ కృష్ణుడిని అలంకరించుకోవడం నాకు చాలా ఇష్టం. అంటే నేను ప్రతి వీడియోలో మీకు చెప్పే ఉంటాను, చెప్తానే ఉంటాను కృష్ణుడు అంటే ఇష్టం, అలంకరిస్తూ ఉంటాను అని. ఇంకా శనివారం కదా, స్వామిని అయితే అలంకరించేస్తున్నాను. కృష్ణయ్య తాటకికి కూడా తల్లి స్థానం ఇచ్చాడండి. అంటే ఆయన్ని చంపాలని చూసినా ఆయనని పాలిచ్చింది కాబట్టి ఆయన ఆవిడ్ని కూడా తల్లి స్థానం ఇచ్చారు. ఎందుకంటే తాటకి చనిపోయినప్పుడు ఆవిడని స్మె ఆవిడ ఒంటి నుంచి సుగంధ పరిమళం అయితే వచ్చిందంట. కృష్ణయ్య అంత కరుణామయుడు అనమాట, అంత జాలిగల స్వామి. మనం ఎవ ఆయన్ని చంపాలని చూసినా కూడా ఆవిడికి తల్లి స్థానం ఇచ్చాడు. శిశుపాలుడు ఇరవై నా కృష్ణుడిని ఎన్నిసార్లు దూషించినా కృష్ణ కృష్ణ అంటానే ఆ కృష్ణుడి మీద ఏ ఫీలింగ్ అయినా కానివ్వండి, కృష్ణ కృష్ణ అంటూ ఉన్నాడు కాబట్టి తర్వాత అతనికి కూడా వైకుంఠం ప్రాప్తిచ్చింది. అంటే మనం ఏదైనా తప్పు చేస్తే తప్పు చేసేసి కృష్ణ కృష్ణ అంటే అయిపోయిద్దని కాదండి. వాళ్ళు చేసిన తప్పులకి శిక్షించిన తర్వాత అయినా ఆ స్వామి అయితే తన దగ్గరికే తీసుకున్నాడు కదా వాళ్ళని. ఇంకా నేను కృష్ణుడికి అంతా అలంకరించేసిన తర్వాత స్వామివారికి అయితే నామాలు అయితే పెట్టానండి. నామాలైతే నేను ఇదివరకు అయితే నాము అవి ఉండేవి, అవి నానబెట్టి పెట్టేవాళ్ళం. ఇప్పుడు నా దగ్గర అయితే లేదండి. నేను తిలకం అయితే పెడుతున్నాను. కలర్స్వి తిలకాలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి వాటితో అయితే పెడుతున్నాను. ఇంకా స్వామికి అయితే అలంకరించేసిన వెంటనే గంధం గంధంలో కొంచెం జవ్వాదు పౌడర్ అయితే కలిపి స్వామివారి చెంపలకైతే రాస్తాను. స్వామివారికి గం అంతా అలంకరించేసిన తర్వాత జవ్వాదు రాస్తాను. మళ్ళీ పన్నీర్ ఉంటుంది కదా, అది కొంచెం చల్లుతాను.
మళ్ళీ స్వామివారికి సెంట్ ఉంటుంది కదా, మల్లెపూల సెంట్, అది కూడా కొంచెం రాస్తాను. ఇంకా స్వామివారికి గంధం ఇంకా అవన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా స్వామికి అయితే నేను దండలు అయితే అలంకరించాను. అంటే పూలమాలలు క్లాత్తో కుట్టినవేనండి అవి. ఒకటైతే మా చెల్లి తీసుకొచ్చి ఇచ్చింది, చిలుకూరు బాలాజీ టెంపుల్లో కొనింది. ఇంకోటి అయితే మా అమ్మ క్లాత్ తీసుకొని కుట్టేసింది అనమాట. ఇంకా సాటర్డే కదండి, స్వామి వారిని అలంకరించేసిన తర్వాత కృష్ణయ్యని అలంకరించేసి అంతా ఆయన్ని ఆయన ప్లేస్లో ఆయన్ని పెట్టేసిన తర్వాత ఇంకా నేను పూజకైతే అంతా సిద్ధం చేసుకుంటున్నాను అండి. శనివారం అంటే ఇంకా అందరూ ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు ప్రతి ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజ కంపల్సరీ అయితే చేస్తారు. ఆయన పూజ చేయకుండా అయితే ఉండరు. మరి ఆయన కొంగు బంగారం కదా భక్తులకు. వెంకటేశ్వర స్వామి పూజకి నేను ప్రతి శనివారం ఆయనకి పూజ అయితే కంపల్సరీ చేసుకుంటానండి. ఇంకా వెంకటేశ్వర స్వామికి పూజ చేయడానికి ఇంకా పూలు పొద్దున్న కొంచెం మార్కెట్ నుండి పూలు అవన్నీ తీసుకొచ్చాం కదండి, ఇంకా అవి తీసుకొని స్వామివారికి అయితే అలంకరించేసాను. ఇంకా దీపారాధన అంతా చేసిన తర్వాత స్వామివారిని స్తోత్రాలు అయితే ఖచ్చితంగా చదువుతానండి. ప్రతి శనివారం అయితే వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం అయితే కంపల్సరీ చేసుకుంటాను. తులసి దళాలతో అష్టోత్తరం అయితే చేస్తాను. శ్రీనివాసుడి గోవిందనామాలు, స్వామివారి పంచాయుధ స్తోత్రం కంపల్సరీ డైలీ చదువుతానండి. శనివారం అయితే అష్టోత్తరం అష్టోత్తరంతో వెంకటేశ్వర స్వామి స్తోత్రంతో స్వామివారిని అయితే అర్చించుకుని పూజించుకుంటాము. స్వామివారికి అయితే నైవేద్యంగా నేను ద్రాక్ష పళ్ళనైతే సమర్పించాను. నేనంటే స్పెషల్గా ప పొంగలి అలా ఏం చేయనండి, నార్మల్గా ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే అవే పెడతాను నైవేద్యంగా. స్వామివారిని ఎంతసేపు అయినా సరే వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా బాగుంటుంది. ఆయన్ని ఎంతసేపు అయినా అలా చూస్తూనే ఉండాలనిపించింది. పూజ చేసినంతసేపు చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. వెంకటేశ్వర స్వామి పంచాయుధ స్తోత్రం అయితే నేను నిత్యం చదువుతానండి. ఆ స్తోత్రం చదవటం వల్ల మనకి రక్షణ వలయం ఏర్పడుతుంది. అలాగే మన శత్రువులు ఎవరైనా ఉంటే వాళ్ళని మన దాకా రానీయరనమాట స్వామివారు. కనుకని ఖచ్చితంగా అయితే నేను డైలీ చదువుతాను. మీరు కూడా తప్పకుండా ఈ పంచాయుధ స్తోత్రాన్ని నిత్యం పఠించడానికైతే ట్రై చేయండి. చాలా పవర్ఫుల్ అండి పంచాయుధ స్తోత్రం. ఇంకా స్వామివారికి అయితే పూజ చేసిన తర్వాత పూలైతే స్వామివారికి అలా అభిషేకిస్తూ ఉంటాను. ప్రతిసారి ప్రతి వీడియోలోనూ చూసే ఉంటారు, పూలు అలా చల్లుతూ ఉంటాను. చాలా బాగుంటుంది ఆయనకి అలా పూలు చల్లటం స్వామివారికి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారికి అయితే మంగళహారతి అయితే ఇచ్చేసానండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.